ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి సుఖాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. ఓం శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. ఇట్లు ప్రతి ఒక్కరికి కూడా కలిగేటువంటి జగద్భ్రమ అనే వనభూమి అందు నక్షత్రాలు అనే పువ్వులను, మేఘాలు అనే చిగుళ్ళను, మనుష్యులనే మృగాలను, దేవతలు అనబడే పక్షులను, వెలుగనే పుప్పొడియు అంధకారము అనబడే ఈ లతా గృహాలను, సముద్రం అనే చెరువును, మేరువు మొదలైనటువంటి పర్వతాలు అనబడేటువంటి గడ్డి పరకలు, ఇవన్నీ కూడా చిత్తమనేటువంటి పద్మబీజాలను, తదంతస్థములైనటువంటి సంస్కారాలను కూడా అంకురములను అయ్యే ఉన్నవి అని చెబుతూ, ఎత్రైష మ్రియతే జీవస్తత్రైవం పశ్యతి క్షణాత్ ప్రత్యేకముదితే ద్వేషం జగత్ఖండేషు భూరిసః. జీవుడు ఎక్కడ మరణించినప్పటికీ కూడా క్షణములో సంసార వనభూమినే దర్శిస్తాడు. బ్రహ్మ, రుద్రుడు, మరుత్తులు, విష్ణువులు, సూర్యాది దేవతలందరూ కూడా పర్వతాలు, ద్వీపాలు కోట్ల కలదుగా వానికి కనబడుచూ కనబడిపోతూ ఉంటాయి అని చెబుతూ, యాతాయాస్యంతి యాంత్యేత దృష్టయో నష్టరూపిణి యా బ్రహ్మణ్యుప బ్రహ్మాద్యాస్తాః కే గణయితుం క్షమాః. నిరాకారమైనటువంటి పరబ్రహ్మమున ఎన్ని అసత్స్వరూపాలు ఉద్భవిస్తూ ఉన్నవో, అంటే అసలు ఆకారమే లేనటువంటి, ఏమీ లేనటువంటి, అన్నింటికీ ఆధారమైన ఏ పరబ్రహ్మ వస్తువైతే ఉన్నదో దాని యందు అసత్స్వరూపాలు అనేవి అనేకం ఉద్భవిస్తూ ఉంటాయి. అలా ఉద్భవించినయో ఉద్భవించకుండా ఉన్నవో ఎవ్వరు నిరూపిస్తారు? ఇదిగో దీని యందు ఇలా ఉద్భవించింది, దీని యందు ఇలా ఉద్భవించలేదు అని ఎవరు నిరూపించగలరు? ఎవరికి సాధ్యపడదు. ఏవం కుడ్యమయం విశ్వం నాస్త్యేవా మననాధృతే మననే చలమేవాంతాస్తదిదానీం విచారయ. అంటే గోడలాగా స్థూలమైనటువంటి ఈ విశ్వము మనస్సంకల్పానికి ఏమాత్రము కూడా వ్యతిరేకమైనది కాదు. మనస్సు చంచల స్వభావకం, విశ్వము స్థిరము. అందున మరి విశ్వం అనేటువంటిది స్థిరమా?
అంటావా? అంటే అది స్థిరము కాదు. విచారించి చూస్తే విశ్వము కూడా చంచలమే, అంటే క్షణభంగురమనే నీవు గ్రహించగలుగుతావు. యదేవ తచ్చిదాకాశం తదేవ మననం స్మృతం యదేవ చిదాకాశం తదేవ పరమం పదం. చిదాకాశమే మనస్సునకి ఆశ్రయము అని చెప్పబడుతూ ఉన్నది. ఆ చిదాకాశమే మరి పరమపదం కూడా అయ్యున్నది. అన్నీ నీరే ఆవర్తము అంటే సుడిగుండంగా వచ్చేదేంటి అంటే నీరే. దృశ్యమే ద్రష్ట అంటే దృశ్యాన్ని చూసేవాడెవడు? ద్రష్ట. అలాగే నీటికి సుడిగుండాలకి భేదం లేనట్లుగానే ఈ చూసేవాడికి చూడబడేటువంటి దృశ్యం వేరుగాకుండా ఉన్నది అని చెబుతూ, ఎలాగా అంటే ఇంద్రజాలికుడు మణి ఆకాశమున మరి వివిధ రకాలైనటువంటి ఛిద్రాలు కల్పిస్తాడు, ముక్కలు ముక్కలను కల్పిస్తాడు. కల్పించి అందు రకరకాలైనటువంటి విచిత్ర వస్తువులను తోపింపజేస్తాడు. అదంతా మిథ్యారూపము అంటే లేకనే కల్పించడం. అనాది అయినటువంటి మాయ కూడా మరి చిదాకాశమున లేకపోతే చిత్తాకాశమున నామరూపాలను కనుగొనేటువంటి జీవభావాన్ని స్ఫురింపజేస్తూ ఉంటుంది. అది ఏ విధంగా అంటే ఇంద్రజాలికుడు చేసినటువంటి కొద్ది సమయానికి కల్పనలాగానే ఈ యొక్క మాయ కూడా చిదాకాశమున అంటే చిత్తం యొక్క ఆ వృత్తి చేత నామరూపాలను కనుగొనేటువంటి ఈ జీవభావాన్ని స్ఫురింపజేస్తూ ఉంటుంది. వాస్తవానికి అది లేనటువంటిది అని చెబుతూ అహం అనే జ్ఞానమున్నటువంటి పరమార్థ స్వరూపమున జగచ్చబ్దార్థము అనేటువంటిది అనుభవించబడుతూ ఉంటుంది. అహం అంటే నేను అనేటువంటి జ్ఞానం ఉంటే ఆ పరమార్థ స్వరూపమును కూడా ఇదంతా జగత్తు అని ఆ జగత్తుని వాడు అనుభవిస్తున్నట్లుగా అనిపిస్తుంది. కానీ నీవు అనే జ్ఞానమున్న జగచ్చబ్దను మారోపితమనే బోధ యొగుచున్నది. నేను అనే భావన లేకుండా నీవు అంటే కేవలం ఆ పరమప్రకాశమైన సత్య వస్తువు తప్ప మరొకటి లేదు అనే భావం ఉన్నప్పుడు ఇక జగత్తు అనేటువంటి శబ్దం ఏంటి? ఆరోపించబడినటువంటి శబ్దంగానే మనకి తెలియబడుతుంది. ఓ రాఘవ, అందువలన ఆకాశ స్వరూపిణీలై అయినటువంటి ఆ రాణి లీల, ఆ సరస్వతీ మాత వారిద్దరూ కూడా ఏం చేశారు అంటే తమ తమ కోరికలను అనుసరించి మళ్ళీ ఆ గృహాన్ని ప్రవేశించారు. అక్కడ చిద్వస్తువు సర్వవ్యాపి కదా, అంటే చిత్తము అనేటువంటిది సర్వం వ్యాపిస్తుంది. అలాగే యథార్థ జ్ఞానము సత్యము, కామము, సత్య సంకల్పము దాని వలననే కలుగుచూ ఉన్నవి. ఇవన్నీ కూడా చిత్తం యొక్క వ్యాపకత్వం వలననే కలుగుచూ ఉన్నవి. సర్వత్ర సంభవతి చిద్గగణం తదత్ర న సద్వేదనం కలసమామ మా మననం విసారి తచ్చాతి వాహికమిహాహుర కుడ్యమేవా దేహం కదంకా యువతం వదంకి రుణద్ధి. అంటే సర్వమునందు నడిచేటువంటిది, ఏమాత్రము నశించిపోనటువంటిది, సూక్ష్మమైనటువంటి ఆ చిద్వస్తువును ఎవరైనా ఎట్లా దానిని అడ్డగించగలరు? దాని యొక్క స్థూలత్వం ఉంటే దాన్ని అడ్డగించడానికి సాధ్యమవుతుంది. సూక్ష్మమై సర్వవ్యాపకమై నాశము కానటువంటి వస్తువుని ఎవరైనా అడ్డగించగలరా అని చెబుతూ శ్రీ వశిష్ఠదేవులు ఇంకా ఏమని చెప్తూ ఉన్నారు? తయో ప్రవిష్టయోర్దవ్యోహ పద్మసద్ద బభూవత చంద్రద్వయోధయోద్యోత ధవలోదర సుందరం ఆననద్వై శ్రాంతాత్ సా సదదర్శాప్సరోద్వయం మేరు శృంగద్వయే చంద్ర బింబద్వయ మివోదితం. ఇంకా శ్రీరామచంద్రునితో శ్రీ వశిష్ఠదేవులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఆ యువతులు ఇరువురు కూడా ఆ గృహాన్ని ప్రవేశించగా ఎలా ఉన్నారు అంటే ఇద్దరు చంద్రులు మరి గృహంలో ప్రవేశించినట్లుగా శుభ్రమైనటువంటి మరి సురుచిరమైనటువంటి కాంతులతో వెదజల్లుతూ శోభాయమానంగా ఉన్నది ఆ గృహం. ఏ విధంగా మందార కుసుమ గంధమును గైకొని మరి మందంగా వీచేటువంటి వాయువు ప్రవహింపసాగెను. అంటే అదంతా కూడా సుపరిమళమైనటువంటి భరితంతో సౌగంధంతో ఉన్నది అని చెబుతూ వారి యొక్క ప్రభావము చేత అక్కడ ఆ రాజు తప్ప అందరూ నిద్రలై ఉన్నారు. అక్కడ పద్ముడనేటువంటి రాజు తప్ప మిగతా వాళ్ళంతా కూడా నిద్రపోతూనే ఉన్నారు. ఆ చోటు సౌభాగ్యమున నందనవనంలాగానే ఉన్నది. అలా ప్రకాశిస్తూ ఎలా ఉన్నది? అక్కడ ఎటువంటి రోగము లేనటువంటి వ్యాధిహీనమై ఉన్నది. అంతేకాదు వసంతోద్యానంలాగానే ప్రాతకాల పద్మంలాగానే ఉదయాన్నే వికసించినటువంటి పద్మంలాగానే మరి తాజాగా ప్రఫుల్లమై ఉన్నది. చంద్రకిరణాలలాగానే చల్లనగు వారి యొక్క దేహకాంతుల వలన వాళ్ళ దేహాల నుండి చంద్రకాంతి ప్రసరిస్తుందా అన్నంత ప్రసన్నంతో మరి పద్ముడు అంటే ఆ పద్మ మహారాజు అమృత సక్తుడైనటువంటి వాని వలె ఆహ్లాదితుడై మేల్కొన్నాడు. అప్పటిదాకా పూలతో కప్పబడి శవములాగా ఉన్నటువంటి ఆ పద్మ మహారాజు వారిద్దరి యొక్క సంస్పర్శ వలన ఆయన నిద్రలో నుండి మేల్కొన్నట్లుగా మేల్కొన్నాడు. మేల్కొని మేరు పర్వత శిఖరద్వయమున ఉదయించిన చంద్రబింబాల జంటలాగానే, అంటే ఆ మేరు పర్వతమునందు ఎత్తుగా ఉన్నటువంటి ఆ పైన ఆకాశములో చల్లని శీతలమైనటువంటి చంద్రుల యొక్క జంట కనపడినట్లుగానే వారిద్దరూ కూడా సింహాసనం మీద కూర్చొని ఉంటే వారిద్దరిని నిద్ర నుండి లేచినట్లుగా లేచిని ఆ పద్మ మహారాజు వారిద్దరినీ కూడా చూశాడు. నిమేషమివన సంచిత్య సవిస్మిత మనానృప ఉత్తస్థ శయనేచ్ఛాశ దివా చక్ర గదాధర. ఆ రాజు ఒకంత ఆశ్చర్యపడ్డాడు. తర్వాత ఆలోచన చేశాడు. తర్వాత అనంతశయ్య నుండి లేచినటువంటి విష్ణువులాగా ఆ మృత పడక నుండి ఆయన విష్ణుమూర్తి లేచినట్లుగా లేచాడు. లేచి కంఠమున వ్రేలాడేటువంటి మాలలను, ఆయన మెడలో మాల పూలమాల వ్రేలాడుతూ ఉంది. ఆ మాలలను మరి ముందుగానే తను అలంకరించుకున్నటువంటి హారాలను, తను ఒంటిపై ఉన్నటువంటి కట్టుబట్టలను అన్నింటినీ సవరించుకున్నాడు. సవరించుకొని తోటమాలిలాగా తలగడకడ ఉన్నటువంటి ఆ పుష్పపాత్ర నుండి, అంటే తన తల దగ్గర పెట్టినటువంటి పుష్పపాత్ర ఒకటి ఉన్నది, దాంట్లో నీళ్లు పోసి మొత్తం పుష్పాలే వేశారు. ఆ పుష్పపాత్ర నుండి విప్పారిన పువ్వులను కొన్ని తీసుకొని వచ్చి తన పద్మాసనమున భూమి మీద కూర్చుండి నమస్కరిస్తూ వాళ్ళిద్దరి ముందు కూడా పద్మాసనం వేసుకొని కూర్చొని ఉన్నాడు. కూర్చొని నమస్కరిస్తూ ఇలాగా పలుకుతూ ఉన్నాడు. జయతాం జన్మ దౌస్థిత్య దాహదోష శశిప్రభే దేవ్యౌ బాహ్యాంతరతమౌ విద్రావరణ రవిప్రభే అని జన్మము మొదలైనటువంటి దాహ దోష శశిప్రభలకు జయమగుగాక. అంటే ఏ జన్మాది జరా దుఃఖాలుంటాయో అవన్నీ నశింపజేసేటువంటి, దోషాలను నశింపజేసేటువంటి చంద్రప్రభల్లాగా ఉన్న మీకు జయమగుగాక అని బాహ్యాంతరతమోనాశ రవిప్రభలైనటువంటి, అంటే బాహ్యంలో అంతరంలో ఉన్నటువంటి అజ్ఞానముతో కూడుకొని సర్వము తమస్సు అనేటువంటిది నశించిపోయేటువంటి నాశము చేసేటువంటి సూర్యప్రభలాగా, సూర్యుని యొక్క ప్రకాశములాగా ఉన్నటువంటి మీ ఇద్దరకు కూడా ఈ దేవులకు శుభమగుగాక జయమగుగాక అని నమస్కరిస్తూ ఇలా పలికి ఆయన ఆ తీరవృక్షము సరస్సును ఉన్నటువంటి ఆ పదముల యొక్క జంట యందు, అంటే వారిద్దరి యొక్క పాదాల జంట యందు పువ్వులు రాల్చినట్లుగా వారు పాదాల యందు కుసుమాంజలి అనేటువంటిది సమర్పించాడు.
ఆ తర్వాత ఈశ్వరీయగు సరస్వతి లీలలకు రాజు యొక్క జన్మ వృత్తాంతం తెలపడానికి ప్రక్కనే నిద్రిస్తూ ఉన్న మంత్రిని సంకల్ప బలంతో మేల్కొల్పారు. మంత్రి మేల్కొన్నాడు. అప్సరసలైనటువంటి ఈ స్త్రీమూర్తులను చూశాడు, నమస్కరించాడు, ముందుకొచ్చాడు, వారి పాదాల దగ్గర పుష్పాంజలిని విడిచాడు. ఆ తర్వాత దేవి ప్రశ్నించింది, రాజా, నువ్వెవడవు? ఎవరి పుత్రుడువు? నీవు ఎలా జన్మించావు? ఇటు ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అడిగితే మంత్రి ఈ ప్రశ్నలను విని రాజు కాకుండా మంత్రి సమాధానం ఇస్తూ ఉన్నాడు. దేవ్యో యుష్మత్ర సాధోయం భవిత్యో భవత్యోరపి యత్పురః వక్తుం శక్నోమి తద్దేవ్యో శ్రూయేతాం జన్మ మత్ప్రభో. ఓ దేవతలారా, మీ అనుగ్రహమున చేసి మీ ముందరనే నా ప్రభువుని జన్మ వృత్తాంతాన్ని నేను తెలియజేస్తాను, వినండి. ఇక్ష్వాకు వంశీయుడు, పద్మనేత్రుడు, శ్రీమంతుడు అగు కుందరథుడు అనేటువంటి రాజు ఉన్నాడు. ఆయన బాహుబలము చేత పృథివినంతటినీ జయించాడు. అతనికి భద్రరథుడు అనే పుత్రుడు ఉన్నాడు. అతని పుత్రుడు విశ్వరథుడు. విశ్వరథుని యొక్క పుత్రుడు బృహద్రథుడు. అతని పుత్రుడు సింధురథుడు. అతని పుత్రుడు శైలరథుడు. అతని పుత్రుడే కామరథుడు. అతని పుత్రుడు మహారథుడు. అతని పుత్రుడు నభోరథుడు. అతని పుత్రుడే మా ప్రభువు. ఈయన క్షీర సముద్రమున చంద్రుడు సంతోషపరచునట్లుగానే మరి స్నేహాది గుణాలతోనూ లోకులను సంతోషపెడుచూ ఉన్నాడు అనేటువంటి ప్రసిద్ధిని వహించి ఉన్నాడు. గౌరీదేవికి కుమారస్వామి జన్మించినట్లే మన సుమిత్రకు పుట్టినాడు. నభోరథుడు ఈయనకు 10వ ఏటనే రాజ్యాన్ని వసంగి అరణ్యమునకి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి కూడా ఈయన రాజ్యాన్ని ధర్మానుసారం పాలిస్తూ ఉన్నాడు. నేడు మీరాక వలన మా పుణ్యవృక్షము అనేది ఫలించింది. దీర్ఘకాలం తపస్సుని ఆచరించడం వలన మీ దర్శనం దొరకడం మాకు కడుంగడు చాలా కష్టమైంది. ఓ దేవతలారా, నేడు మీ దర్శనం పొంది ఈ విధూరథుడు పవిత్రుడైనాడు. మంత్రి ఇలా పలికి ఊరుకున్నాడు. రాజు కూడా మునుపట్లాగానే కూర్చొని ఉన్నాడు. అప్పుడు సరస్వతీదేవి అంటోంది, రాజా, వివేకము వలన నీ పూర్వజన్మను స్మరింపము అని పలికినప్పుడు అతని మస్తకమున స్పృశించింది. ఆ రాజు యొక్క తలను సరస్వతీమాత తాకింది. వెంటనే అతని హృదయమున కప్పి ఉన్నటువంటి అజ్ఞానమంతా తొలగిపోయింది. సువికాసం చ హృదయం జ్ఞప్తి స్పర్శోదయే భవే సస్మార పూర్వ వృత్తాంతమంతః స్ఫురదివస్థితం. ఉవాచాత్మని సంసారే బతమాయేయమాతత పరిజ్ఞాత ప్రసాదేన దేవ్యోరిహ మయాధునా. సరస్వతీదేవి యొక్క స్పర్శనము వలన అతని హృదయం వికసించింది. అప్పుడు అతడు తన యొక్క పూర్వ వృత్తాంతాన్ని గ్రహించగలిగాడు.
అప్పుడు అతను రాజయ్యుండుట, అతనికి లీలా అనేటువంటి భార్య ఉండడం కానీ, రాజ్యాన్ని దేహాన్ని పరిత్యజించడం కానీ, సరస్వతీదేవి వృత్తాంతము లీలా విలాసము మొదలగు వాటినన్నింటినీ కూడా తెలుసుకున్నట్లుగా సముద్రమును తేలుచున్న వాని వలె చక్కగా హుషారుగా అయ్యాడు. ఆశ్చర్యం ఏంటంటే ఈ సంసారమాయను నేను ఇప్పుడు దేవతల యొక్క అనుగ్రహం వలన గ్రహించగలిగాను అని అనుకుంటూ రాజు ఈ విధంగా అడుగుతున్నాడు. హే దేవ్యౌ కిమిదం నామ దినమేకమృతస్య మే గతమద్యేహ జాతాని వయోవర్షాణి సప్తతి స్మరాన్మన్యేక కార్యాణి స్మరామి ప్రపితామహం స్మరామి బాల్యం తారుణ్యం మిత్రం బంధు పరిచ్ఛదం. ఓ దేవతలారా, నేను మరణించి ఒక్కరోజు అయింది అని చెప్పారు. ఇప్పుడు నా శరీరానికి వయసు చూద్దామా, 70 ఏండ్లున్నవి. నా పూర్వకాలమునందు ప్రపితామహుని బాల్య యవనాలను, మిత్రుల యొక్క బంధువులను అందరినీ కూడా నేను స్మరించగలుగుతూ ఉన్నాను అని చెప్పాడు. చెప్పినప్పుడు అప్పుడు అతని యొక్క జ్ఞప్తి ఈ విధంగా చెప్తూ ఉంది. రాజా, మృత్యువు మూర్ఛానంతరము అంటే మూర్ఛపోయిన తర్వాత నీవు అధిష్ఠించినటువంటి చిదాకాశము అంతర్ధానం అయిపోతుంది. అది ఎప్పుడైతే అంతర్ధానమవుతుందో గిరిగ్రామమునందలి ఆ విప్రగృహము పద్మరాజు రాజ్యంగాను, అందలి ముఖ్యమైనటువంటి గృహంగాను, గృహాకాశంగాను నీ హృదయాకాశమున ప్రతిబింబించినవి. నీవు చూచునవన్నీ కూడా ఆ బ్రహ్మాండ మండపమునందే ఉన్నది. అచ్చట నీ జీవుడు నన్ను ఉపాసిస్తూ ఉండేవాడు. అక్కడనే పద్ముని రాజ్యము గృహాలు కూడా ఉన్నవి. నిర్మలాకాశము కంటే నిర్మలమైన నీ చిదాకాశమునందే ఈ భ్రమలన్నీ కూడా ప్రతిభాతాలయ్యున్నవి. నా పేరు ఇది, ఇది నా జన్మ, ఇది నా రాజ్యము. నేను ఇక్ష్వాక వంశమున జన్మించాను. తండ్రి నాకు 10వ ఏటనే బాల్యమున రాజ్యాన్ని వసగి పరివ్రాజకుడై అరణ్యానికి వెళ్ళాడు. అప్పుడు నేను శత్రువులను జయించాను. రాజ్యమును మంత్రులతోడా పౌరులతోడా కూడి పరిపాలిస్తూ ఉన్నాను. యజ్ఞక్రియలు ఎందు నిరతుడనై ధర్మానుసారం ప్రజలను పాలిస్తూ ఉన్నాను. నాకు 70 ఏండ్లు నిండినవి. ఇప్పుడు శత్రువులు వచ్చారు. దారుణ యుద్ధం జరుగుతూ ఉన్నది. యుద్ధమునొచ్చి ఈ గృహమున ఉండే యుద్ధం చేసి వచ్చినాక నేను ఈ గృహంలో ఉండగా ఈ దేవతలు వచ్చారు. వారిని నేను పూజించాను. పూజించిన దేవతలు నా కోరికలు తీరుస్తారు. సూర్యుడు పద్మాలను వికసించే చేయనట్లుగానే ఈ దేవి నా పూర్వజన్మ స్మృతిని వికసింపజేసింది. నేను ఇప్పుడైతే కృతకృత్యుడనయ్యాను. నా సంశయాలన్నీ తొలగిపోయినవి. నాకు ఎటువంటి దుఃఖము లేదు. ఏకరస రూపకమైనటువంటి సుఖమున నేను మగ్నుడనయ్యాను. ఇటువంటి భ్రాంతులు అనేకాలు నీ యందు విజృంభించినవి. నీవు పూర్వము మరణించినప్పుడే నీకిట్టి జ్ఞానము హృదయమును కూడా ఉదయించింది. నీరు ఒక సుడిగుండమును విడిచి మరొక సుడిగుండాన్ని ఆశ్రయించినట్లుగానే జ్ఞాన ప్రవాహము కూడా ఒక దృశ్యాన్ని వీడి మరొక దృశ్యాన్ని ప్రతిభాసింపజేస్తూ ఉంటుంది. ఒకానొక సుడిగుండము ఇంకొక దానితో కలిసి ప్రవర్తిల్లునట్లుగా సృష్టి వైభవం కూడా మరి మిశ్రితమైన అమిశ్రితమైనటువంటి భావాలను పెంపొందింపజేస్తూ ఉంటుంది. నీ మరణ సమయంలో కూడా చిత్స్వరూప సూర్యుని ముందు ప్రతిభాతములైన ఈ జగజ్జాలములన్నీ కూడా అసత్స్వరూపాలే. స్వప్నమున ఒక్క నిమిషములో పెక్కేండ్లు గడిచినట్లు భ్రమము కలుగునట్లుగానే సంకల్ప మాత్రమున జనన మరణాలు గడిచినట్లును, గంధర్వ నగరమున గోడలగుపడినట్లుగాను, నావ అంటే పడవ నడిచేటప్పుడు నౌక నడిచేటప్పుడు వృక్షాదులు కదిలినట్లుగా తోచురీతిగానే ధాతువులు గనక ప్రకోపించినవనుకో పర్వతాలు నాట్యమాడినట్లుగా కనబడుతూ ఉంటాయి. స్వప్నమును దోచేటువంటి స్వశిర ఖండనంలాగానే, అంటే మన కలలో మన తల ఖండింపబడినట్లుగానే కనబడుతూ ఉంటుంది. ప్రౌఢమైనటువంటి దృఢమైనటువంటి భ్రాంతి మిథ్యా అని నీవు గ్రహించాలి అని. వాస్తవానికి నీకు జన్మ లేదయ్యా, చావు కూడా లేదు. నీవు శుద్ధ విజ్ఞాన స్వరూపాన్ని శాంతము అయినటువంటి పరమాత్మ యందే నీవు వెలసి ఉన్నావు. నీవు ఈ జగత్తునంతటినీ గాంచుచూ ఉన్నావు, కానీ అది మరలా కూడా అంటే నిర్వికల్ప సమాధి సమయమునందు కనపడదు. అలాగే సర్వాత్మకుడు అగుటం చేత నీవు నీ యందే ప్రకాశిస్తూ ఉన్నావు. మహాముని వలె ఉజ్వలమును సూర్యుని వలె భాస్వరమును అయి ప్రకాశిస్తూ ఈ భూపీఠము కూడా మండపాకాశమున లీలాదేవితోడును ఆపై భర్తతోడను కూడిన జగత్తు ప్రతిభాతమగుచూ ఉన్నది. ఆ గృహాకాశ మండపము రాజధానిగా శోభిల్లుచూ ఉన్నది. మనమా ఆ జగత్తునందే ఉన్నాము. ఈ మండపాకాశము వాస్తవానికి నిర్మలమైనటువంటి బ్రహ్మస్వరూపమే. అందులో భూమి కాని, పట్టణము కాని, అరణ్యము కాని, పర్వతాలు కాని, నదులు కాని మున్నగునటువంటివి ఏవీ లేవు, లేనివే. జనుల యొక్క పరిభ్రమణము పరస్పర దర్శనములు కూడా మిథ్యలే. అంతయు చిన్మాత్ర పూర్ణము అని నీవు రాజా గ్రహించు అని దేవీమాత చెప్పగా, అప్పుడు విదూరథుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు, దేవి, అట్లయితే నా అనుచరులందరూ ఆత్మ నుండియే జన్మించారు కదా, ఆత్మయందు నుండే ప్రకాశిస్తూ ఉన్నారు కదా, లేక వానికి ఉనికి ఆధారముగా ఇంకొక వస్తువు ఏదైనా ఉందా?
ఈ జగత్తు స్వప్నానుభూతిలాగా అబద్ధమే అయితే ఇందున్నటువంటి జనులు స్వప్నానుభూత పదార్థాలలాగానే అబద్ధ స్వరూపులయ్యే ఉండాలి కదా. ఆత్మయందు ఏ విధంగా సత్యస్వరూపులై వెలయుచున్నారు? లేక ఈ ఆత్మ కూడా అబద్ధమేనా? దీనిని గురించి తెలియజేయండి అని అడిగాడు విదూరథ మహారాజు. అదే పద్మ మహారాజే విదూరథుడుగా పుట్టినప్పుడు సంగతి. ఆ విదూరథుడుగా లేచినప్పుడు అప్పుడు శ్రీ సరస్వతీదేవి ఈ విధంగా చెప్తూ ఉన్నది. రాజన్ విదిత వేద్యేషు శుద్ధబోధక రూపిషు నకించిదే తత్సద్రూపం చిద్వ్యోమాత్మసు జాగతం శుద్ధబోధాత్మనో భాతి కృతో నామ జగద్భ్రమః. శ్రీ శ్రీ సరస్వతీమాత చెప్తుంది, రాజా, విదిత వేద్యము ఏది తెలుసుకోవలసినదో అది తెలియబడినప్పుడు శుద్ధబోధ స్వరూపమునకు అంటే నిజమైనటువంటి జ్ఞాన స్వరూపము ఏదైతే ఉన్నదో ఏకరూపమును చిదాకాశమును అయిన ఆత్మ సమూహాలు ఈ జగత్తు మొదలైనటువంటి సద్రూపాలు ఏవి కావు. శుద్ధబోధ స్వరూపమైనటువంటి అంటే విశుద్ధ బోధమైనటువంటి జ్ఞాన స్వరూపమైనటువంటి దానికి జగద్భ్రమ, జగత్తు ఉన్నది అనేటువంటి భ్రమ ఎలా కలుగుతుంది? కలగదు కదా. రజ్వాం సర్ప భ్రమే శాంతి పునః సర్ప భ్రమ కుతః అసద్భావే పరిజ్ఞాతే కుతః సత్తా జగద్భ్రమే. స్వప్నకాలే పరిజ్ఞాతే స్వే స్వప్న మరణం కుతః స్వస్వప్నే స్వప్నమృతిభీరా మృతస్యైవ జాయతే. తాటియందు పాము అనేటువంటి భ్రాంతి ఉన్నది, అప్పుడు భయపడతాం. అదే పాము లేదు త్రాడే, మనం పొరపాటు పడ్డాం, భ్రమపడ్డాం, ఇక్కడ ఉన్నది తాడే అని తెలిసింది. అప్పుడు ఈ సర్పభ్రాంతి అనేటువంటిది తొలగిపోతుంది. అదొక్కసారి ఇక్కడ పాము లేదు, ఇక్కడ ఉన్నది త్రాడే అని దృఢపడినప్పుడు అది మళ్ళీ కూడా ఈ పాము ఉన్నది అనేటువంటి భ్రమ కానీ భయం కానీ కలుగుతుందా? కలగదు. అలాగే అసద్భ్రమమును గ్రహించినట్లయితే మరలా జగద్భ్రాంతి అనేటువంటిది ఎలా కలుగుతుంది? అసద్భ్రమము అంటే లేనిదే అయినటువంటి భ్రమ ఒట్టిదే, అంటే పాము లేకనే పాముందనుకున్నాం. భ్రమ అనేటువంటిది నిజంగా భ్రమ కూడా లేదు అనేటువంటిది భ్రమ కూడా అబద్ధంగా భావించినప్పుడు ఈ జగత్తు ఉన్నదనేటువంటి భ్రాంతి ఎట్లయినా కలుగుతుందా? కలగదు. అలాగే ఎండమావి స్వరూపాన్ని గ్రహించిన మరలా జలభ్రమ కలగదు కదా. ఏ విధంగా ఎండమావి స్వరూపము ఏంటి? అక్కడ నీరు లేకపోయినా నీరున్నట్లుగా తోస్తుంది. దాని మీద దృఢపడినప్పుడు ఎన్నిసార్లు ఎండమావిని గాంచినా నీరున్నట్లుగా కనబడుతున్నా అక్కడ నీరు లేదు అనేటువంటి సత్యం వానికి దృఢపడుతుంది. అలాగే స్వప్నము నుండి తేరుకున్న తర్వాత స్వప్న మరణము ఎట్లుండగలదు? స్వప్నంలో తాను చచ్చిపోయాడు, స్వప్నం కరిగిపోయింది, మెలకు వచ్చింది, తాను బతికే ఉన్నాడు. అప్పుడేమైంది అంటే స్వప్నం నుండి వచ్చేసిన తర్వాత స్వప్నంలో చచ్చిపోయిన తను బ్రతికే ఉన్నట్లుగానే జీవించి ఉన్నవానికే స్వప్నమును స్వప్న మృత్యువు కలుగుచూ ఉన్నది. అసలు ఈ స్వప్నం అనేటువంటిది ఎవడికి కలుగుతుంది? ఎవడు బ్రతుకుంటాడో వాడికే నిద్ర వస్తుంది, నిద్రపోయేటువంటి వాడికే కల వస్తుంది. ఆ కలలో వచ్చేటువంటి అనుభవాలు బతికున్న వాడికే ఉంటాయి కానీ మిగతా వాడికి ఉండవు కదా. బుద్ధస్య శుద్ధస్య శరన్నభ శ్రీ స్వచ్ఛ వదాతాతి తథాశయస్య అహం జగచ్చేతి కుశబ్దకార్దో నవస్తుతః సోంగహి వాచికం తత్. వత్స, ఓ పుత్ర, అజ్ఞానం అనేటువంటి మేఘావరణం తొలగిపోయిందో శరదాకాశ శోభలాగానే స్వచ్ఛుడుగా, పూర్ణుడుగా, ఏకరస స్వరూపుడుగా, తత్వజ్ఞుడుగా మరి నేను ఈ జగత్తు అనే కుత్సిత శబ్దాలు అర్థం బోధపడదు. ఇది వాచారంభణం మాత్రమే, పేరుకు మాత్రమే, వాస్తవానికి అదంతా అబద్ధ స్వరూపమే. అంటే అజ్ఞానము అనేటువంటి మేఘావరణం ఎప్పుడైతే ఆవరించబడినటువంటి అజ్ఞానం, ముసుగు వేయబడినటువంటి అజ్ఞానం ఎప్పుడైతే తొలగిపోయిందో లోపల ఉన్నటువంటి శరదాకాశంలో ఉన్నటువంటి చంద్రుని యొక్క కాంతి ఎంత స్వచ్ఛముగా ఉంటుందో అలాగా పూర్ణుడు వాడు ఏ సర్వసత్తాకమైనటువంటి ఆ యొక్క ఏకమాత్ర స్వరూపమైనటువంటి ఆ బ్రహ్మస్వరూపం ఉంటుందో అదిలాగానే తాను పూర్ణుడై ఏకరస స్వరూపుడై ఉన్నటువంటి శాశ్వతమైనటువంటి వస్తుతత్వాన్ని గురించి తెలిసిన వాడికి మళ్ళీ నేను జగత్తు అనేటువంటి ఒక చిన్న కుత్సిత భావన లేనిది కపటపు భావన అనేటువంటి అనే కపట శబ్దాల నుండి అటువంటి అర్థం అనేటువంటిది వాడికి బోధపడుతుందా అంటే లేదు. అది మరి దేనికి వాచారంభణము అంటే అదంతా కూడా మాట్లాడుకోవడానికి మాత్రమే తప్ప, పేరుకు తప్ప వాస్తవానికి ఇదంతా కూడా మిథ్యే, అబద్ధమే అని శ్రీ వశిష్ఠదేవులు తెలియజేశారు. శ్రీ వాల్మీకి మహర్షి చెప్తూ ఉన్నారు, ఇత్యుక్తవత్యదా మునౌ దివసో జగామ సాయంతనాయ విధయేస్తమినో జగామ స్నాతుం సభాకృత నమస్కరాణ జగామ శ్యామక్షయే రవికరైశ్చ సహా జగామహ. ఈ విధంగా శ్రీ వాల్మీకి మహర్షి ఏమంటున్నారు, వశిష్ఠుడు ఈ విధంగా చెబుతూ ఉండగానే ఆ రోజు సాయం సమయం అయింది. ఆ యొక్క సంధ్యాకృత్యాలను ఆచరించడం కోసం కారణమైనటువంటి సూర్యుడు అస్తమించాడు, అస్తమించడానికి వెళ్ళిపోయాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి సదస్యులు, సభ్యులు వారంతా కూడా ఆ శ్రీ వశిష్ఠ మహర్షికి అక్కడ ఉన్నటువంటి పెద్దలకు అందరికీ నమస్కరించి వాళ్ళు స్నానం చేసి వారి యొక్క సంధ్య వార్చుకోవడం కోసం వారు వెళ్ళిపోయారు. మళ్ళీ ఆ రాత్రి గడిచిపోయింది. మరలా వాళ్ళు సూర్యకిరణాలతో పాటుగా మళ్ళీ ఆ మరనాడు సభ కరుదించారు. ఇది ఐదవ రోజు 4 రోజులు అయిపోయింది. ఇక ఇది 5వ దినము అయితే అని చెబుతూ మళ్ళీ కూడా శ్రీ వశిష్ఠదేవులు చెబుతూ ఉన్నారు. ఇక ఏమని సభకి మరునాడు వచ్చినటువంటి వారికి అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.